డిపార్ట్మెంట్ వరకు వస్తారు దాంతో పోలీస్ కూడా ఎన్ఆర్జీ వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే పడుతున్నారు అందరికీ నమస్కారం అండి రోజున మనము నంది నందిగుంట మింజిమూరి మండలం నందిగుంటలో ఉన్నాము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక బృహత్తర కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది ఆ కార్యక్రమం డీటెయిల్స్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏకర్స్ లో మనం ఈ ప్లాంటేషన్ చేయాలన్న ఉద్దేశంతో నరేగా ఫండ్స్ కింద ఈ రోజున ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది మన ఎనిమిది మండలాల్లో నూట యాభై ఎకరాలు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది ఇది ఒక బృహత్తర కార్యక్రమం అంటే నరేగా కింద మనం ఎన్నో మంచి కార్యక్రమాలు ఎన్నో ప్రాజెక్ట్స్ చేస్తా ఉన్నాం మనం వాటిలో ఇదొకటి ఒక పెద్ద ప్రాజెక్ట్ కింద మనం చెప్పుకోవచ్చు మనం ఇక్కడైతే ఈ పనికి ఆహార పథకం అనే దాంట్లో నుంచి మనం మెటీరియల్ కాంపొనెంట్ కావచ్చు లేకపోతే వారికి సహాయం చేయడంలో కావచ్చు ఎంతో ఈ ఎన్ఆర్ఈ నరేగా పథక నరేగా ప్రాజెక్ట్ అనేది ఎంతో ఉపయోగపడతా ఉంది దీంట్లో భాగంగా ప్రతి ఒక్క రైతుకి అంటే హాఫ్ ఏకర్ నుంచి ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకం ఉపయోగపడుతుంది ఇందులో మూడు సంవత్సరాలకి ఒక ఎకరాకి లక్ష నలభై ఐదు వేలు వాళ్ళు బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఈ రోజున ఇక్కడ మనం ఈయన కోట ఎరుకుల రెడ్డి గారు ఉన్నారు వారి వారికి మూడు ఎకరాల పొలం ఉంటే దాంట్లో మనం ఇప్పుడే ఒక ప్లాంటేషన్ మొదలు పెట్టడం జరిగింది వాళ్ళు ఆల్రెడీ చేస్తా ఉన్నారు ఇక్కడ ఇవి నిమ్మ చెట్టు వేయడం జరిగింది దీనికి ఒక్కొక్క ఎకరాకి లక్ష నలభై ఐదు వేల రూపాయలు మూడు సంవత్సరాలకు గాను వారికి మనం ఖర్చు పెట్టడం జరుగుతా ఉంది ఈ ఈ పథకం కింద అలాగే ఈ నిమ్మ చెట్లు వేసుకోవడమే కాకుండా ఇందులో మళ్ళా సైడ్ క్రాప్ కింద మనం ఈ ఈ మినిమోని కానీ దోశని కానీ తర్వాత చిన్న చిన్న పూల చెట్లు కానీ వాళ్ళకి ఏది ఆదాయం తెచ్చి పెడుతుంది అని అనుకుంటే ఈ ఇక్కడ ఈ సాయిలకి సంబంధించి వారికి ఏది అవగాహన ఉంటే దాన్ని సపోర్ట్ చేసి దానికి మళ్ళీ సపరేట్గా కూడా సహాయం చేయడం జరుగుతుంది ఆ క్రాప్ పెంచుకోవడానికి అలాగే ఫామ్ పాయింట్స్ ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు మూడు ఎకరాలు రైతైనా ఇక్కడ ఒక ఫామ్ పాండ్ మనం చూస్తే ఫామ్ పాండ్ ఒకటి ఆల్రెడీ తగ్గుతూ ఉన్నాము ఆ ఫామ్ పాండ్ వల్ల మనం లైన్ వచ్చినప్పుడు ఇలా దేవుడి దేవు వల్ల ఈ సంవత్సరం మనకు వర్షాభావం ఎక్కువ ఉంది మనం కొన్ని గత మూడు నాలుగు నెలల్లో కూడా వర్షం పడడం జరిగింది అంత ముందు సంవత్సరాలలో పడలేదు మనం డిసెంబర్ దాకా వెయిట్ చేయాల్సి వచ్చేది వర్షాలకి సో ఆ వర్షం వచ్చినందువల్ల కొంతవరకు ఆ నీళ్లు మనం రీటైన్ చేసుకొని ఇంకుడు కొంతలాగా మనం కొంతవరకు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచుకునే అవకాశం ఉంది బోర్ పరంగా కాని లేకపోతే దీనికి కావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ కూడా మనం సహాయం చేయడం జరుగుతూ ఉంది గవర్నమెంట్ నుంచి దీని మూలంగా ఎంతో మంది రైతులు బెనిఫిట్ పొందవచ్చు ముఖ్యంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో కూడా కేవలం భూమి మీద భూమిని ఆధారం చేసుకొని భూమిని నమ్ముకొని బతికే బతుకు జీవనం సాగిస్తున్న రైతు బిడ్డలు ఎంతో మంది ఉన్నారు వారికి ఉపయోగపడేదానికి మెయిన్ ఉద్దేశంగా మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఒక పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇందులో డ్రైవ్ జరుగుతూ ఉంది ఈ రోజు ఈ మండలాల్లో కూడా మనకిచ్చిన టార్గెట్ నూట యాభై ఎకరాలు కదా నూట యాభై ఈ రోజు ఈ రోజు వరకే నూట యాభై ఎకరాలు మనం చేయాలని టార్గెట్ రీచ్ అవుతా ఉన్నా ఈ సంవత్సరంలో రెండు ఏడు వందల ఎనభై ఏడు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు టార్గెట్ పెట్టుకొని మనం ఈ రోజు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా హోల్ స్టేట్ లో కూడా ఇరవై ఐదు వేల ఎకరాలు ఈ రోజు ప్లాంటేషన్ చేయాలని టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్లడం జరుగుతా ఉంది ఇలాగా మనం తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా కూడా ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ రైతు పక్షపాతి ఎప్పుడైనా కూడా రైతుకు సహాయం చేయాలి రైతుకి ఆదరవుగా నిలవాలి ఏ కార్యక్రమం అయినా కూడా ఏదైనా ప్రాజెక్ట్ కొత్తగా వచ్చినా ఏదైనా నిధులు ఎక్కడి నుంచి వచ్చినా కూడా రైతులకు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున మనం గవర్నమెంట్ గెలవగానే కూడా నూట నలభై తొమ్మిది నీటి సంఘాలని ఎన్నుకోవడం జరిగింది నూట నలభై తొమ్మిది చెరువుల్ని కాపాడడం కోసం ఆ చెరువుల్ని పర్యవేక్షించడం కోసం నీటి సంఘాల చైర్మన్లు కానీ దాని మెంబర్లు గాని ఆ వచ్చే కొంత కొంత వాటైనా ఉరిచిపెట్టి ఆ చెరువుల్లో నుంచి కొంతవరకు మనం బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతో బాబు గారు ఆలోచన చేసి ఆ చెరువులు పూడికలు తీయడానికి కానీ దానికి కూడా మనకు డబ్బులు వస్తా ఉన్నాయి ఇప్పుడు రాబోయే రోజుల్లో వాటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి రైతులకి అండగా ఉండటం జరుగుతూ ఉంది ఇక్కడికి వచ్చిన మన ఏపీఓ గారికి అలాగే ఏపీడీ గారికి టీఏలకి ఈసీలకి ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు కూడా ఎంతో కష్టపడతా ఉన్నారు ఇక్కడ రైతుకు సపోర్ట్ గా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఎండిఓ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది అలాగే కొత్తగా ఇంకో టెక్నీషియన్ బిఎఫ్టీ అని వాళ్ళు కూడా బేర్ ఫుడ్ టెక్నీషియన్ కింద వారు కూడా ఇక్కడ హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం